ఇందల్వాయి గ్రామం గన్నారం. నిన్నైతే ఎదురు గాలులకు ఫుల్ వర్షము, బాగా గాలికి అయినా అంత నష్టమేం లేదు. ఆల్రెడీ కాంట అయిపోయినాయి. కాంట అయినా కూడా ఇక్కడ నుండి బార్దన్లు కప్పేసుకున్నాము. బార్దన్లు కూడా కప్పేసుకొని మస్తు సేఫ్టీగా,
లేకుండా బార్దన్ల కింద ఉంది.
బాగా సేఫ్టీగా కూడా కాపాడుకున్నాం రైస్ను. సంచులు కూడా ఏం నానలేవు. ఇప్పుడు మన మండల చైర్మన్ కూడా వచ్చి, మన అన్న సొసైటీ చైర్మన్ అన్న కూడా వచ్చి చూసిపోయిండు. ఇప్పుడు మూడు లారీలు తెప్పిస్తుండు. ఉన్న ధాన్యాన్ని లేపిస్తాను మాటిచ్చి చెప్పి వెళ్తున్నారు. ఇప్పటికైతే వచ్చినందుకు ధన్యవాదాలు అన్నకు కూడా. ఇప్పటికైతే ఇంకా ఉన్న ధాన్యాన్ని కూడా అతి తొందరలో కూడా లేపియాలని అన్నను కూడా, పై అధికారులను కూడా నేను దయచేసి కోరుకుంటున్నాం అన్న.
మనలు చైర్మన్ వచ్చిండు, అన్నీ నింపినాయి, కాంట చేసినాయి, కూడా తరలింపు చేస్తుండు. ఆయన వచ్చి చూసి ఈ తడిసిపోయిన బార్దాన్లోకి వెళ్ళి తీసుకుపోయేటట్టు చేస్తుండు లారీలతో.
నిన్న సాయంత్రం ఏదైతే ఇందల్వాయి మండల్లో ఇందల్వాయి, గన్నారం, చంద్రాయనపల్లి, ఇందల్వాయి తాండాలలో కురిసిన అకాల వర్షంకు చెట్లు అట్లానే స్టాండింగ్ క్రాప్స్ కూడా చాలానే ఖరాబ్ అయినాయి. గన్నారం సెంటర్లో, ఇందల్వాయి సెంటర్ను వడ్ల కొనుగోలు కేంద్రాలని విజిట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా కొన్ని దగ్గరలోనే కొంచెం అంత లాస్ ఉన్నది, అంత పెద్ద లాస్ ఏం లేదు. మేబీ నిన్న ఏదైతే సహకార సంఘం కొన్నదో ఆ వడ్లకు ఇప్పుడే రెండు లారీలను పిలిపించి మిల్లులకు తరలించే ప్రయత్నం కూడా చేస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో అధికారులు కూడా 100% మాకు సహకార సంఘం వాళ్ళకు సహకరిస్తున్నారు. ఈ రైతులకు ఎటువంటి నష్టం లేకుండా 100% తడిసిన ధాన్యం కూడా మిల్లులకు తరలించి గవర్నమెంట్ కొంటామని చెప్తున్నది కాబట్టి రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు. 100% తడిసిన ధాన్యం, రంగు మారిన ధాన్యాన్ని కూడా కొంటాము, కొని రైతులకు సకాలంలో డబ్బు చెల్లిస్తామని చెప్తున్నాం. ఇది పెద్ద లాస్ ఏం లేదు. అనవసరంగా ప్రతిపక్షాలు పని లేని వాళ్ళు వచ్చి ఇది అంత తడిసింది, గన్నారంలో ఇంత తడిసింది అని చెప్తే మిల్లుల వాళ్ళు మాకు ప్రాబ్లం చేస్తారు. ఎందుకంటే ఇక్కడ తడిసిందని చెప్పేసి కటింగ్స్ ఎక్కువ చేస్తారు. వాళ్ళకు ఒకటే మనవి ఏంటంటే, రైతులకు ఏదన్నా మీకు అర్థమైతే హెల్ప్ చేసే పని చేయరు, కానీ ఇంకా రైతులకు నష్టపరిచే విధంగా మీరు మీ కామెంట్లు కానీ, మీరు మిగతా ఈ అధికారులకు ఫిర్యాదులు కానీ చేయవద్దని మీడియా ద్వారా. అయితే ఈవినింగ్ వర్షం స్టార్ట్ కాగానే గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా సమాచారం అందించడం జరిగింది. తను కూడా ఇప్పుడు కొద్దిసేపట్లో ఈ సెంటర్ల కొనుగోలు కేంద్రాల పరిశీలనకు, అలాగే ఏవైతే క్రాప్స్ పడిపోయినాయో, పొలాలలో పొలాలు పడ్డాయో వాటి పరిశీలన కూడా పొద్దున్నే వ్యవసాయ అధికారులను గన్నారంకి, ఇందల్వాయికి పంపించడం జరిగింది. వాళ్ళు కూడా పరిశీలిస్తున్నారు. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఇంకో 10-15 నిమిషాల్లో ఈ మూడు నాలుగు విలేజ్ల పరిశీలనకు వస్తున్నారు. కావున కార్యకర్తలు, రైతులందరూ ధైర్యంతో నుండి ఎటువంటి అధైర్యం చెందకుండా ఉండగలరని మనవి.
ధాన్యం ఏదైతే ఉందో సెంటర్లలో మ్యాచర్ వచ్చింది, కానీ నింపిన సంచులలో ఉన్న ధాన్యాన్ని ఇమీడియట్గా తరలించేందుకు అధికారుల సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో తరలించేందుకు ప్రయత్నాలు చేస్తున్నాం. ఇప్పుడే రెండు లారీలు కూడా గన్నారంకి వస్తున్నాయి. ఇంకో అర్ధ గంటలో యథావిధిగా కొనుగోలు స్టార్ట్ అవుతుంది.